ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని కేంద్ర వాణిజ్య పరిశ్రమ శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ముఖ్యమంత్రి సహాయనిధి సహాయపడుతోందని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. రాష్ట్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. దేశంలో చేపట్టనున్న జనగణనకు సంబంధించి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇక వార్తల వివరాలు. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని కేంద్ర వాణిజ్య పరిశ్రమ శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. ఆలయం వద్ద కేంద్ర మంత్రికి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడు స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. ఈ ఉదయం గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరి విశాఖ చేరుకున్నారు. అనంతరం బీచ్ రోడ్లో చేపడుతున్న జాతీయ స్థాయి అంతర్జాతీయ యోగా దినోత్సవం ఏర్పాట్లను పరిశీలిస్తారు. అనంతరం యోగా దినోత్సవంపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహిస్తారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా శ్రీకాకుళం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో యోగా కార్యక్రమాలు ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్లు, స్థానిక అధికారులు, ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. నంద్యాలలోని మార్కెట్ యార్డులో జరిగిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ,
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేర, ముఖ్యమంత్రి గారి ఆలోచన మేర యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నెల రోజుల పాటు నిర్వహించుకుంటున్నాం. జిల్లాలో ఐదు టూరిస్ట్ ప్లేసెస్లో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇరవై ఒకటో తారీఖున మన జిల్లాలో దగ్గర దగ్గర ఏడు లక్షల అరవై వేల మంది యోగా చేస్తామని ఎన్రోల్ అయ్యారు. సో జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో కూడా ఐదు వేల ప్లేసెస్లో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం.
యోగా ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో కియా పరిశ్రమ ఆవరణలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఈరోజు ఆమె పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగా ప్రచార కార్యక్రమాలను నెల రోజుల పాటు అన్ని జిల్లాల్లో నిర్వహిస్తోందని వివరించారు.
ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో సహాయపడుతోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాలకొల్లులో ఆర్థిక సహాయం కింద తొంభై రెండు మందికి చెక్కులు అందించామన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి వివరించారు. రాష్ట్ర అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. ఎన్డీఏ పదకొండేళ్ల పాలనపై తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఆమె పాత్రికేయుల సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతిని ఇతర ప్రాంతాలలో అనుసంధానం చేయడానికి కొత్త రైల్వే లైన్ కింద రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించి శంకుస్థాపన చేశారన్నారు. అమరావతి బాహ్యవలయ రహదారికి ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని ఆమె పేర్కొంటూ,
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవాళ అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ మాధ్యమంగా ఇప్పించడం మాత్రమే కాకుండా హడ్కో మాధ్యమంగా కూడా ఇవాళ పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం అమరావతికి అందించినటువంటి విషయం గుర్తు చేస్తున్నాను. ఇది కాకుండా బాహ్య వలయ road, Amaravati outer ring road అనేది ఏదైతే అంటామో దానికి ఇరవై వేల కోట్ల రూపాయలు మంజూరు చేయబడింది. అనంతపురం నుండి అమరావతి వరకు కూడా రాయలసీమతో మన రాజధానిని అనుసంధిస్తూ ఈ రోడ్డు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారాన్ని గుర్తు తెచ్చుకోవాలి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో కేంద్ర ప్రభుత్వం చేపట్టనున్న జనగణనకు సంబంధించి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇది స్వాతంత్రానంతరం చేపట్టబోయే ఎనిమిదవ జనగణన. రెండు దశల్లో జరిగే ఈ గణన రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటవ తేదీ నాటికి పూర్తి కానుంది. ఈసారి జనగణనతో పాటు కులగణనను చేపడుతున్నారు. ఇందుకోసం మొత్తం ముప్పై నాలుగు లక్షల మంది గణకులు, సూపర్వైజర్లు, ఒక కోటి ముప్పై నాలుగు లక్షల మంది సిబ్బంది పనిచేస్తున్నారు. ఈసారి జనాభా లెక్కల సేకరణ అంతా పూర్తిగా డిజిటల్ రూపంలోనే సాగుతుంది. డేటా భద్రత కోసం అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని కేంద్ర హోంశాఖ వెల్లడించింది. నెల్లూరులో వచ్చే నెల ఆరవ తేదీ నుంచి జరగనున్న రొట్టెల పండుగకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. రొట్టెల పండుగ ఏర్పాట్లపై నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. నెల్లూరు బారాషాహీద్ దర్గాలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇరవై ఐదు వేల మంది ప్రార్థనలు చేసేలా మందిరాన్ని నిర్మిస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
ఇది నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా. ఇక్కడ ప్రతి సంవత్సరం రొట్టెల పండుగ జరుగుతుంది. గత రొట్టెల పండుగ అప్పుడు ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో దానికి ఒక ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా అక్కడ ఒక ప్రేయర్ హాల్, ఒక ఇరవై ఐదు వేల మంది ఒకేసారి కూర్చొని ప్రేయర్ చేసుకునేటట్టుగా ఒక హాల్కి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే వర్క్ స్టార్ట్ చేసి కాలమ్స్ కూడా త్రీ ఫోర్త్ అయిపోయినాయి. దాన్ని వర్క్ ఇమీడియట్ టేకప్ చేసి పూర్తి చేయడం జరుగుతుంది.
తిరుపతిలో ఆటోలకు డిజిటలైజేషన్ స్టిక్కర్స్ విధానాన్ని అమలు చేస్తున్నామని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు తెలిపారు. క్యూఆర్ కోడ్ డిజిటల్ స్టిక్కర్స్ విధానాన్ని తిరుపతిలో ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుంచి తిరుమలకు వచ్చే భక్తులతో ఆటో డ్రైవర్లు దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఫిర్యాదులు అందడంతో భక్తుల భద్రతను దృష్టిలో పెట్టుకుని స్టిక్కర్స్ విధానం ప్రారంభించామని, వీటి ద్వారా ఆటోల సమాచారం సులువుగా తెలుసుకోవచ్చునని తెలిపారు. ప్రముఖ పత్రికా సంపాదకులు, స్వాతంత్ర సమరయోధులు ఖాసా సుబ్బారావు వర్ధంతి ఈరోజు. సహాయ నిరాకరణ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొన్న ఆయన పద్దెనిమిది వందల తొంభై ఆరు జనవరి ఇరవై మూడవ తేదీన నెల్లూరు జిల్లా కావలిలో జన్మించారు. స్వాతంత్రోద్యమంలో చురుగ్గా పాల్గొన్న సుబ్బారావు టంగుటూరి ప్రకాశం పంతులు స్థాపించిన స్వరాజ్య దినపత్రికలో ఉపసంపాదకులుగా సేవలందించి అనంతరం స్వతంత్ర అనే తెలుగు వారపత్రికను ప్రారంభించి తెలుగు సాహిత్యానికి ఎనలేని సేవలందించారు. గొప్ప సంపాదకులు, అంతకు మించిన మానవతావాది అయిన ఖాసా సుబ్బారావు పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్ పదహారవ తేదీన తుదిశ్వాస విడిచారు. రాష్ట్రంలో ఉపాధ్యాయుల పరీక్ష కోసం నిర్వహిస్తున్న డీఎస్సీ పరీక్షల తేదీలలో మార్పు చేస్తున్నట్లు డీఎస్సీ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో జరగవలసిన పరీక్షలను వచ్చే నెల ఒకటి, రెండు తేదీల్లో నిర్వహిస్తామని చెప్పారు. యోగా దినోత్సవం సందర్భంగా పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని వారి రాకపోకలకు అంతరాయం కలగకూడదనే ఉద్దేశంతో ఈ పరీక్షల తేదీల్లో మార్పులు చేసినట్టు తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వికసిత్ భారత్ లక్ష్యాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని కేంద్ర వాణిజ్య పరిశ్రమ శాఖ మంత్రి పీయూష్ గోయల్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు విశాఖపట్నంలో పర్యటిస్తున్నారు. ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి సహాయపడుతోందని మంత్రి నిమ్మల రామనాయుడు తెలిపారు.
రాష్ట్రాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తోందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. దేశంలో చేపట్టనున్న జనగణనకు సంబంధించి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈరోజు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.